INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పోలీసులంటే హడావుడి, ఆపై బందోబస్తు, ఆపై వీవీఐపీల భద్రతల పుణ్యమా అని ఎల్లప్పుడూ బిజీ బిజీగా ఉంటారు. కనీసం తిండైన సమయాన్ని తీసుకునే పోలీసు అధికారులు చాలా తక్కువ మంది. ఆ కోవలోకి వస్తారు విజయనగరం జిల్లా ఎస్పీ వ‌కుల్ జింద‌ల్. ప్రతి సోమవారం మాదిరిగానే డిపిఓలో పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ కార్యక్రమంలో మొత్తం ముప్పై ఐదు మంది బాధితుల సమస్యలను ఫిర్యాదు రూపంలో స్వీకరించారు. అక్కడితో ఆగకుండా చాలా శ్రద్ధతో పీజీడీఎస్ కు వచ్చిన బాధితుల సమస్యలను సావధానంగా ప్రత్యక్షంగా వినడంతో బాధితులు జిల్లా ఎస్పీకి హ్యాట్సాఫ్ చెప్తున్నారు. స్వీకరించిన ఫిర్యాదుల్లో భూతగాదాలు నాలుగు, కుటుంబ కలహాలకు సంబంధించిన నాలుగు ఫిర్యాదులు, మోసాలకు పాల్పడినట్లుగా ఆరు ఫిర్యాదులు, ఇతర విషయాలకు సంబంధించినవి ఇరవై ఒక్క ఫిర్యాదులు జిల్లా ఎస్పీకి బాధితులు అందించారు. ఇంత శ్రద్ధగా బాధితుల ఫిర్యాదులను స్వీకరించి వారి సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తున్న జిల్లా ఎస్పీ వ‌కుల్ జింద‌ల్కు INQUILABTV హ్యాట్సాఫ్ చెప్తుంది.
చెప్పేసి ఇప్పుడు ఏంటంటే తులాలు ఇస్తే వస్తాను, టెన్ తులాలు ఇస్తే వస్తాను, ఇరవై తులాలు ఇస్తే వస్తాను అంటుంది. అమ్మ నువ్వు డబ్బు గురించి చేసుకున్నావు, దేని గురించి చేసుకున్నావు, ఎలాగైతే ఎలాగా, సరేనమ్మా నువ్వు ఎప్పుడైతే అప్పుడు రా, మీ అమ్మది నువ్వు అన్నారు సార్. ఆ అమ్మాయి ఏమో ఇప్పుడు ఒక ఫైవ్ డేస్ బ్యాక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద హెరాస్మెంట్ కేసు అంటే ఓవరాల్గా ఓవరాల్గా పెట్టాను సార్. ఎస్ఐ గారు నేను కాల్ చేశాను. కాల్ చేస్తే నేను వెళ్ళాను. అదేంటి సార్ మీరు ఎంతమంది రాలేదని మీరు ఒకరు ఇదంతా డబ్బులకి అని అన్నారు సార్. మీకు ఎలా తెలుస్తారంటే నాకు శ్రీను త్రీ స్టేషన్స్లో మేము చూసుకున్నాం చాలా.
మీరు వెళ్ళండి, నేను ఎస్హెచ్ఓకి చూపించాను, వీళ్ళ ట్రాఫిక్ వాళ్ళకి కూడా చూపిస్తాను. అందులో
అది
అది కోర్టుకి ఇస్తారులేండి ఆ వీడియో. ఆ లెందీ వీడియో మీరు ఏదైతే అడుగుతున్నారో అది కోర్టుకి ఇస్తారు. ఒకటే జరిగిన దానికి మేము రెండు చేయలేము. రెండోది, ఇప్పుడు ఇందులో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది యాజ్ పర్ వీడియోయే వాళ్ళు డిసైడ్ చేశారు. మీరు ఇది చేస్తానన్నారు కదా, ఏంటి కంప్లైంట్ అతను ఇవ్వలేదు, కంప్లైంట్ ఇచ్చాడంట. వాళ్ళు వచ్చి.
పెట్టి పెడతాడండి.
ఆ.
సరే అడుగురా మీ సార్ని అంటే సార్ కొట్టేస్తారు అన్నారు. సరే మేము నేను వస్తాను కొట్టేసి మా అక్క ఫోన్లో మాట్లాడిందండి. ఆ యూనిఫారం కోసమని మళ్ళీ ఆఫీస్ దగ్గర పేరు తీస్తారటమ్మ, వంద రూపాయలు ఇమ్మన్నారు సార్ అనుకుని ఇంటికి వచ్చారండి మూడు నాలుగు సార్లు. నేనైతే మిషన్కి వెళ్ళిపోయాను. మనోజ్ ఇప్పుడు ఇవ్వలేదమ్మా, వానలు కూడా సాయంత్రం ఇస్తాను ఇస్తానంటే ఎంతైనా వెళ్ళట్లేదండి. అయినా మధ్యలో నేను తొగ్గేశారు సారు. అయినా మాట్లాడి నాతో మాట్లాడితే ఒక గంట మాట్లాడి నేనెందుకు మధ్య మధ్యలో కనిపిస్తాను అని చెప్పి అన్నాము. అయితే నుంచి సార్కి అడిగాము, సార్
ఇంతకుముందు మిస్ అయ్యాడు, మళ్ళా పది రోజుల తర్వాత వచ్చాడు. మన వాళ్ళు ట్రేస్ చేసి హ్యాండ్ ఓవర్ చేశారు, మళ్ళీ వెళ్ళిపోయాడు. టెన్త్ సెప్టెంబర్కి వెళ్ళిపోయాడు. ఏం పేరమ్మా?
నీల మనోజ్ భానుకుమార్ అండి సార్, భానుకుమార్ అండి సార్.
నీలా మనోజ్, నీలా మనోజ్ భానుకుమార్ అని.
అది ఇంకా చిన్న సెక్షన్ అండి.
మీ మీ దగ్గర పంపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది ఇమీడియట్గా తీసుకురావాలా.
Very well sir.
ఇలా వానకి వెళ్తుంటే మా ఆయన అన్నాడు, నువ్వు వదులుతావా వదలవా అనేసి అన్నారు. తర్వాత ఏమొచ్చి మీ మా మమ్మల్ని బయటికి తోసి తలుపులు వేసి మీరు బయటే ఉండండి అని చెప్పేసి మమ్మల్ని బయటికి నెట్టేశారు సార్. అయితే ఆ రాత్రి ఏమొచ్చిందో చీపురుపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు సార్. కంప్లైంట్ ఇస్తేనే ఆ నైట్ తీసుకున్నారు, కంప్లైంట్ తీసుకున్నారు. తెల్లవారు రండమ్మా అనేసి అన్నారు సార్. తెల్లవారు వెళ్ళాము. తెల్లవారు వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు పిలిపించారు. పిలిపించిన తర్వాత ఎస్ఐ గారు ఏమన్నా నేను ఎంక్వైరీకి వస్తానమ్మా అని చెప్పారు సార్. ఎంక్వైరీకి వస్తారనేసి మేము వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఇప్పటికి వచ్చి పదిహేను రోజులు అవుతుంది సార్. కనీసం ఎంక్వైరీకి కూడా రాలేదు. మాకు కనీసం ఈ పదిహేను.
ఈ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ నుంచి వాళ్ళను ఇంటి నుంచి బయటికి తరిమేశారు. మామయ్య మీద కంప్లైంట్ తీసుకొచ్చింది.
Sir sir
మేము ఇరవై రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చాము, ఇంకా ఎస్ఐ ఏం చేయలేదు అని అంటుంది.
sir case register చేశాం సార్. అది
ఆ, ఏంటి మరి కేసు రిజిస్టర్ చేశాం, మరి యాక్షన్ ఏం తీసుకోలేదు ఇంకా?
అదే ఆ ఫైవ్ not nine తర్వాత త్రీ ఫిఫ్టీ ఫోర్ కంటెంట్స్ తోని రిపోర్ట్ ఇస్తే కేసు రిజిస్టర్ చేశాం సార్. అది వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది సార్.
ఏంటి మరి ఎస్ఐ గారు ఇంకా ఇంకా?
అయితే వీళ్ళకి మ్యాటరు వీళ్ళ అన్నదమ్ముల మధ్య ప్లస్ అంటే వీళ్ళ వీళ్ళ హస్బెండ్ అండ్ ఒక టూ బ్రదర్స్ ఉంటారు సార్. వీళ్ళ అత్త మామయ్య ఉంటారు. వీళ్ళకి ఈ ఇల్లు తగువుస్ ఉన్నాయి. వీళ్ళ ఇల్లు ఏవైతే వీళ్ళ రెసిడెన్షియల్ హౌస్ ఉందో దాని మీద వీళ్ళకి ఇష్యూ ఉంది సార్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.